హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. Hyderabad లో ఏడా దొరకని సరుకు ఏడా దొరుకుద్దంటబ్బా, ఏడకు దొరుకుచ్చినాను అనుకుంటారా? హైదరాబాద్ హైటెక్ సిటీలో మన చిత్తూరు నాయుళ్ళ ఆడికి వచ్చినాం. మరి ఇంకెందుకు లేటు, తాత్సారం చేయకుండా బెన్నే లోపలికి వెళ్ళి ఆ చిత్తూరు నాయుడిని ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. నాయుడు గారు నమస్కారం, బాగున్నారా?
నమస్కారం అండి, బాగున్నాను.
జనరల్గా ఈ చిత్తూరు యాస ఫస్ట్ పుష్ప సినిమాలో బాగా ఎక్కువ విన్నాం, బాగా వైరల్ అయింది కూడా. తర్వాత మీ రీల్స్లోనే ఆ చిత్తూరు యాసలో మీ అవుట్లెట్ గురించి మీరే ఓన్గా వీడియోస్ చేసుకోవడం కానీ, మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ, ఆ యాస మాత్రం భలే నచ్చుతుందండి.
Thank you,
ఏంటి ఈ యాసకి ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తూ ఇక్కడ చిత్తూరు అనే పేరుతో, చిత్తూరు నాయుడు అనే పేరుతో మళ్ళీ సినిమా కటౌట్లు, పెద్ద ఎన్టీ రామారావు గారి బొమ్మ, మళ్ళీ సినిమా వాళ్ళందరి ఫోటోలు, ఒక్కటి కాదు చాలా వెరైటీ ఆఫ్ ఫుడ్ డ్రైవింగ్ లాగా అనిపించింది.
thank you.
చెప్పండి అసలు.
Chittoor అనేది మేము ఉండే ప్లేస్ అండి.
అవును.
కొత్తగా వేరే పేరు ఎందుకు పెట్టుకోవడం? నా పేరు శశిధర్ నాయుడు, మా ఊరు చిత్తూరు, రెండు కలిపి చిత్తూరు నాయుడు అని పెట్టినాం.
చిత్తూరు
అంతకు తప్ప వేరే పెద్ద ఇదేం లేదు. రెండోది, పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు అంటే నాకు చాలా కాలం నుంచి ఆల్మోస్ట్ నాకు 50 ఇయర్స్గా ఆయన ఆరాధ్య దైవం లాగా.
అభిమాని. ఓకే.
దాంతోపాటు పాత నటుల సినిమాలన్నీ నేను ఒక్కటి మిస్ కాకుండా చూస్తూ ఉంటాను.
Cinema lover.
అవన్నీ చూస్తూ ఉంటాం కాబట్టి ఆ నటుల్ని మనం ఎందుకు మన దగ్గర ఒకసారి పెట్టుకొని ప్రతిరోజు మనం ఎందుకు స్మరించుకోకూడదు వాళ్ళని, ఆ ఆశతో ఆ ఉద్దేశంతో పెట్టింది అది. అలా స్టార్ట్ అయిన మా జర్నీ ఇలా నడుస్తుందండి.
Drive in.
Drive in
Chittoor యాసను మాత్రం ఎక్కడ వదలకుండా మంచి
యాస వదిలే ప్రసక్తే లేదండి. ఎందుకంటే మా యాస ధ్యాస శ్వాస అన్నీ అవే కదా. ఆ నుంచి వచ్చిన వాళ్ళు ఆ యాస ఎట్ట మర్చిపోతామండి. యాడికి పోయినా
అంతే. మేము కోనసీమ ఎక్కడికి వెళ్ళినా ఆ యాస ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
హాయ్ అంటారు. ఇందులో ఎంత ఇప్పుడు ఎంత ఎక్కడున్నా హాయ్ అనేది
అంతే మరి. అందులో అంటే ఆ మమకారం అంటే మీ ఇప్పుడు మీరు కూడా ఆ ఫీలింగ్ ఉంటుంది మీ దగ్గర.
ఖచ్చితంగా అండి. అంటే మన భాష అనేది మనం మర్చిపోతే తప్పు, కానీ మర్చిపోకపోతే తప్పే ఉందండి. మర్చిపోకూడదు కదా, యాడికి పోయినా మన భాష మనం మర్చిపోకూడదు.
సంతోషం, సూపర్. అవును.
ఆ యాస అనేది ఎస్పెషల్లీ ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే కొద్దిగానే వస్తుంది. ఊరికి ఫోన్ చేసి మా అమ్మ మా నాయనతో మాట్లాడేటప్పుడు ఇంకా 100కి 100% అసలు ఈయన మాట్లాడుతూ ఉండేది ఏంది అనేది ఎదుటోడికి కొంచెం ఇబ్బందిగా అనిపించేది, తెలియదు,
అది తెలియదు, మన వాళ్ళతో మాట్లాడినప్పుడు పెద్దగా తెలియదు, కానీ కొంచెం బయట వాళ్ళతో మాట్లాడినప్పుడు కొన్ని కొన్ని పదాలు మాకు అర్థం కావేమో అన్నట్టుగా మీరు మామూలుగా మాట్లాడుతుంటారు.
అట్లే ఉంటుంది.
అసలు ఏంటి ఈ డ్రైవ్ ఇన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఇక్కడికి వస్తే ఎలాంటి ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు?
ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ మనం ఇక్కడికి వచ్చి ఇది దొరుకుతుంది దొరకదు అనేది ఏమి ఉండదండి. ఇడ్లీ దగ్గర నుంచి వెజ్లో tiffins, దోశలు, అన్ని రకాల దోశలు, పల్లి కారం దోశ, గీ కారం దోశ, అథెంటిక్ గీ పొంగల్, ఇట్లా tiffins అవి.
దోశలు,
తర్వాత నాన్ వెజ్లో egg dosa, chicken keema dosa, mutton keema dosa, మా నాయనమ్మ చేస్తున్న రెసిపీతో స్టార్ట్ అయిన తలకాయ మాంసం, యాట మాంసం. యాక్చువల్గా చిత్తూరు నాయుడు తోటకూర యాటకూర అనేది ఏమంటే జనరల్గా తోటకూర అనేది వెజ్, యాటకూర అనేది నాన్ వెజ్.
యాటకూర అంటే నాన్ వెజ్.
ఒక సామెత ఉండేది ఆడ, యాటకూర తిన్నాక తోటకూర తిన్నట్టు అని.
<laughs>
అంటే యాటకూర తిన్నంత ఎమోషన్ తోటకూర తినేటప్పుడు ఉండదు అనేది అట్లా యాటకూర తోటకూర అనేది వెజ్ నాన్ వెజ్ అనే కాన్సెప్ట్ సపరేట్గా ఎందుకు పెట్టడం, ఇటు పెడదామని పెట్టడం అంతే.
పెట్టారు. కానీ ట్యాగ్ మీ చిత్తూరు నాయుడు మెయిన్ నేమ్ బాగుంది, దాని కింద ట్యాగ్ లైన్స్ బాగున్నాయి. ఓవరాల్గా అసలు చాలా మంచి, అంటే ఒక వైబ్రేషన్ ఉంది. ప్లేస్ కూడా అసలు ఇంత పెద్ద ప్లేస్ సిటీ మధ్యలో అసలు ఎలా సాధ్యం ఇంత కార్ పార్కింగ్ ఇదంతా?
లేదండి, ఇది అప్పుడు లాక్డౌన్కి ముందు నుంచి బయోలాజికల్ లిమిటెడ్ వాళ్ళ సైట్ ఇది. అక్కడ చేసుకున్న లాక్డౌన్లో కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు వాళ్ళు.
ఓకే అండి, ఓకే.
దాని తర్వాత కంటిన్యూ అవుతున్నాం, ఏదో వాళ్ళ గొప్పతనం అలా మా జర్నీ సాగుతుందండి.
సింపుల్గా, చాలా సింపుల్గా. అంటే ఇంత పెద్ద ప్లేస్లో చాలామంది ఎవరైనా అయితే ఏం చేస్తారంటే ఓ హడావిడి, మొత్తం బ్లాక్లు, ఏసీ బ్లాక్లు, ఇట్లా ఇంత హడావిడి చేస్తారు. చాలా సింపుల్గా, అంటే హైదరాబాద్లో ఏదైతే మనకు దొరకదో అంటే పార్కింగ్, <laughs> ఆ పార్కింగ్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ సింపుల్గా అవుట్లెట్కి ప్లేస్ తక్కువ పెట్టుకుని.
ఇప్పుడు ఏదైనా కూడా శ్రీకాంత్, ఇప్పుడు మనం కావాల్సినంత ఉంటే సంతోషం, కావాల్సిన దానికంటే ఎక్కువ ఉంటే కొంచెం ఇబ్బంది, మరీ ఎక్కువ చేసుకుంటే మరీ ఇబ్బంది కదా.
అవును.
అట్లా మనకు ఉన్నంతలో మనం ఏది ఎక్కడ పెట్టుకోవాలో అట్లా సింపుల్గా పెట్టుకొని మాకున్న దీంట్లో నాలెడ్జ్తో అట్లా చేయడం తప్ప దీనికేం పెద్ద ఆర్కిటెక్చర్ లేదు, ఇదేమి లేదు. ఏదో కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వచ్చినాం, భగవంతుడి దయ వల్ల బాగా జరుగుతుంది, ఇబ్బంది లేదు.
ఆర్కిటెక్చర్లు కూడా ఇంత నీట్గా డిజైన్ అయితే చేయరేమోనండి. సింపుల్గా మంచి చక్కగా, అంటే ఫ్యామిలీస్ అంతా కూర్చుని ఈ ఉయ్యాల కాన్సెప్ట్ కానివ్వండి, లేకపోతే అక్కడ మనం ఒక సినిమా మినీ థియేటర్నే పెట్టేశారు అక్కడ ఆ సౌండ్ బాక్స్
అంటే పిల్లలు కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదండి వచ్చిన వాళ్ళకి, అలా పెట్టడం.
బాగుందండి.
తర్వాత ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ చూసినప్పుడు మన దగ్గర ఎందుకు పెట్టుకోకూడదు అనే దీంతో ఇక్కడికి వచ్చి మళ్ళీ మనం ఇటు పెట్టడం ఏడ అట్లా జరుగుతుంది. వెజ్ tiffins తో పాటు నాన్ వెజ్ tiffins ప్రత్యేకించి కాంబోస్ ఉంటాయి. పాయా పరోటా, అట్లా చికెన్ కర్రీ పరోటా, కొత్తగా ఇడియాపం పాయ
పాయ పరోటా. ఇడియాపం, ఇడియాపం ఆ రీల్ గట్టిగా వైరల్ అయింది ఇడియాపం.
1 మిలియన్ దాకా వెళ్ళింది అది రీల్.
అవును.
ఇడియాపం పాయ, ఇడియాపం చికెన్ కర్రీ, ఇడియాపంతో పాటు వెజ్ లవర్స్కి మన కొబ్బరి పాలతో పాటు వెజ్ స్టీవ్ అట్లా. దాని తర్వాత చైనీస్లోకి వస్తే అథెంటిక్గా నోర్ సీజనింగ్ పౌడర్ వాడతాం తప్ప అజినమోటో కానీ వైట్ పెప్పర్ కానీ ఇట్లా ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఏది ఉండదు.
ఏం ఉండవు.
ఎక్కడ చెక్ చేసుకుని ఏమున్నా ఉండదు. ఆయిల్ కూడా ఫ్రైడ్ ఆయిల్ అనేది మన దగ్గర ఉండదు. ఎందుకంటే ఈ ఫ్రైడ్ ఆయిల్ అనేది చాలా డేంజర్. ఒక్కసారి వండిన ఆయిల్ తిరిగి ఎంత గొప్పవాడని నేను ఈరోజు పడేస్తానంటే రేపు పడేస్తాను, మూడో రోజుకి మిగిలిన ఆయిల్ పడేయాలంటే ఎవరికైనా ఇబ్బంది.
అవును.
దాన్ని మళ్ళీ రీయూజ్ చేయడానికి ఆలోచన వస్తుంది నాకని ఆ వడ కానీ పూరి కానీ ఆ ఫ్రై ఐటమ్స్ అనేది పెట్టదలుచుకోలేదు, పెట్టలేదు కూడా.
పెట్టలా.
అదొక రీజను. దాని తర్వాత ఏ రోజు ఆయిల్ ఆ రోజు ఫ్రెష్గా అప్పటికప్పుడు వాడుకుంటారు, మిగిలింది ఫ్రెష్ అట్లే ఉంటుంది కాబట్టి ఆ ఇబ్బంది అనేది లేకుండా చేస్తాం.
బాగుంది. అంటే ఇది లేదు అది లేదని లేదు, ఫ్రూట్ జ్యూసెస్ పక్కన కాఫీ టీ ఇవన్నీ ఉన్నాయి.
ఫ్రూట్ జ్యూసెస్ ఉంది, దాంట్లో గోలీ సోడా, ఇంకా మళ్ళా కాఫీ టీ, ఫిల్టర్ కాఫీ, ఇంకా అన్నీ అయిన తర్వాత లాస్ట్లో వెళ్తే పాన్ షాప్ ఉంటుంది.
అవును. మీ పాన్ షాప్ ఉంది, అది దాని లవర్స్ దానుకుంటారు కదండి. హైదరాబాద్లో ఉన్నటువంటి చిత్తూరు నాయుడు డ్రైవిన్లో అదిరిపోయే ఫుడ్. ఇక్కడ జనరల్గా ఏంటంటే ఎక్కువగా tiffins మీద కాన్సన్ట్రేషన్ ఉంది. ఇడ్లీలు దొరుకుతాయి, రకరకాల దోశలు దొరుకుతాయి. అట్లాగే అంటే కేరళ, తమిళనాడు, అట్లాగే కర్ణాటకలో బాగా ఫేమస్ అయిన ఈ ఇడియప్పం కూడా ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. ఇదంతా కూడా మొత్తం మిషన్ మేడ్ ఇడియప్పం ఇది. దీంట్లోకి వెజ్ స్టఫింగ్ అంటే వెజ్ స్టీవ్ ఉంటుంది, అలాగే ప్యూర్ కొబ్బరి పాలు అనమాట. వెజిటేరియన్ వాళ్ళకైతే ఈ 2 ఐటమ్స్తో ఈ ఇడియప్పని అయితే సర్వ్ చేస్తారు. లేదు మనకి నాన్ వెజిటేరియన్తో ఇడియప్పని టేస్ట్ చేయాలని ఉంటే ప్రస్తుతం ఇందులో అయితే చికెన్ కర్రీ ఉంది. చికెన్ కర్రీ కాంబినేషన్లో మనకి అది కాకపోతే మటన్ కర్రీ, లేకపోతే మటన్ పాయ, లేకపోతే తలకాయ కర్రీ, ఇట్లా ఏదైనా సరే మన చాయిస్ మేరకు నాన్ వెజిటేరియన్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. అవి కాకుండా రకరకాల బిర్యానీలు, అంటే చిత్తూరు స్టైల్ బిర్యానీలు కానివ్వండి, లేకపోతే మన హైదరాబాద్ స్టైల్ బిర్యానీస్ కానివ్వండి, కొన్ని అయితే గుంటూరు స్టైల్ పలావ్స్, ఇట్లాంటి టైప్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఈ చిత్తూరు నాయుడు డ్రైవిన్లో అయితే ఉంటాయి. అంటే ఇక్కడ లేని ఫుడ్ ఐటమ్ ఏమి ఉండదు. అంటే జనరల్గా ఈ పూరి కానీ లేకపోతే వడ ఈ టైప్ ఆఫ్ ఫుడ్ కనిపించదు, కానీ tiffins లో సో మెనీ వెరైటీస్ ఆఫ్ tiffins అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అట్లాగే ఫ్రైడ్ రైస్లు అయితే చాలా రకాల ఫ్రైడ్ రైస్లు ఉంటాయి. బిర్యానీస్ కూడా, బిర్యానీలో కూడా చాలా ఉంటాయి. ముఖ్యంగా ఏంటి అంటే ఇది ఈ డ్రైవ్ ఇన్ ప్లేస్ చాలా హ్యూజ్ పార్కింగ్ ఉన్న స్పేస్ అనమాట. హైదరాబాద్ లాంటి మహానగరంలో హైదరాబాద్ నడిబొడ్డున Hitec City Shilparamam ఎదురుగా ఈ ChittorNaidu Drive In ఉంటుంది. అసలు కార్లు దాదాపు ఒక 100 కార్లు పార్కింగ్ పట్టే స్పేస్ ఉంటుంది. 2 బ్లాక్స్ ఉంటాయి, అటు ఒక బ్లాక్ ఇటు ఒక బ్లాకు. నా వెనకైతే కొంచెం ఉయ్యాలు లూగుతూ ఫుడ్ తినొచ్చు అనమాట. ఈ 2 బ్లాక్స్ ఒకవేళ నిండిపోయినప్పటికీ కారులో కూర్చుని కూడా ఫుడ్ మనం తినేయచ్చు, అంటే డ్రైవ్ ఇన్ కాన్సెప్ట్లో. సో ఏదైనా కూడా ఇక్కడ సెల్ఫ్ సర్వీసే ఉంది. చాలా ప్లెజెంట్ క్లైమేట్, ప్రశాంతంగా, అంటే హైదరాబాద్ అనగానే ఈవినింగ్ అయ్యేపాటికి ఆ చల్లని చిరుగాలులు వస్తూ ఉంటాయి కదా, ఆ చల్లని చిరుగాలుల మధ్యలో మంచి వేడి వేడి చిత్తూరు నాయుడు స్టైల్ ఫుడ్ని తింటుంటే ఆహా ఓ రేంజ్లో ఉంటుందన్నమాట. చిత్తూరు నాయుడు గారు కూడా చాలా స్పెషల్. పేరు సెలెక్షన్ చేసుకునే దగ్గర నుంచి చిత్తూరు నాయుడు ట్యాగ్ లైన్ ఏంటంటే తోటకూర యాటకూర. తోటకూర మీనింగ్స్ అంటే తోటకూర ఉంటుందని కాదు, కానీ అక్కడ అంటే వెజ్ నాన్ వెజ్ అని రాస్తారు కదా, దానికి ప్యారలల్ పదాలుగా తోటకూర అంటే వెజిటేరియన్, యాటకూర అంటే నాన్ వెజిటేరియన్, ఈ రెండు దొరుకుతాయని చెప్పి సింబోలిక్గా దాంతో ఎక్స్ప్రెషన్ ఇచ్చారనమాట. యాంబియన్స్ కూడా చాలా కలర్ఫుల్ యాంబియన్స్ ఉంటుంది. మనం ఫస్ట్ లోపలికి ఎంటర్ అవ్వంగానే పెద్ద కటౌట్, ఎన్టీ రామారావు గారి పెద్ద కటౌట్ ఉంటుంది. ఆయన గురించి కింద ఆయన టైంలో అంటే నీవు పుట్టిన టైంలో మేము కూడా పుట్టడం చాలా అదృష్టం అని చెప్పి కొంత లైన్స్ అయితే రాస్తుంటాయి అనమాట ఆయన్ని కీర్తిస్తూ. అట్లాగే మనకి ఎంట్రన్స్లో పైన చాలా సినిమా అలనాటి నటీ నటుల ఫోటోలతో welcome అయితే ఇక్కడికి చెప్తూ ఉంటారనమాట. మన దగ్గరికి లోపలికి రాగానే మొత్తం మన ఎదురుగానే మొత్తం ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఆ ఓపెన్ కిచెన్ దగ్గరికి వెళ్ళి మనం టోకెన్ తీసుకుని టోకెన్ని ఇచ్చేస్తే అక్కడ వాళ్ళు మనకి వెంటనే ఫుడ్ అయితే ఇచ్చేస్తారనమాట. పూర్తిగా సెల్ఫ్ సర్వీస్ కౌంటరు. ఇక్కడ ఆ ఇడియప్పం మిషన్ మనకి చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఆ మిషన్ మీద ఇడియప్పం వేస్తుంటే, అట్లాగే ఈ ప్లేట్స్ క్లీనింగ్ కూడా దానికి సెపరేట్గా ఒక మిషన్ ఉంది. ఆ మిషన్లోనే ఈ ప్లేట్స్ అన్నీ కూడా క్లీన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సరే, ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం. ఈ మిషన్ని, ఇది తయారు చేసే మిషన్ని కోయంబత్తూర్ నుంచి తీసుకొచ్చారు. ఫస్ట్లో అయితే మాత్రం దీన్ని ఒక ప్లాస్టిక్ బౌల్స్లో వేసేవారట. మనకి విజువల్స్లో కూడా ప్లాస్టిక్ బౌలే కనిపిస్తూ ఉంటుంది. అయితే తర్వాత కొంతమంది ఆ ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నారు అనే కొన్ని కామెంట్లు పెట్టడం, ఆ తర్వాత అంటే చాలామంది ఏదైతే సమర్థించుకుంటారు, బట్ ఆయన సమర్థించుకోకుండా అంటే ఇది ప్రభుత్వ నిబంధనలకు లోబడి అది యూజ్ చేస్తున్నప్పటికీ సరే, ఎవరైతే కస్టమర్స్ అందరూ ఇబ్బంది పడుతున్నారు, కస్టమర్స్ అందరూ కామెంట్ చేస్తున్నారు కాబట్టి దాని స్థానంలో ఏంటంటే వాళ్ళు ఒక బుట్ట లాంటి దాన్ని సపరేట్గా, అంటే ఈ వెదురు బొంగులతో తయారు చేసిన బుట్ట ఉంటుంది కదా, దాంట్లో తయారు చేస్తున్నారనమాట. ఇడియాప్పంకి మాత్రం మనకి కేరళ, కర్ణాటక, తమిళనాడులో మంచి ఫ్యాన్స్ ఉంటారు దీనికైతే. యాక్చువల్గా ఇట్లా తిందాం, ప్యూర్ కొబ్బరి పాలు. ఎవరైనా వెజిటేరియన్ వాళ్ళు అయితే ఇది వెజిటివ్ అంటే మనకి బంగాళాదుంప, క్యారెట్, బీన్స్ వీటన్నిటితో ఈ వెజిటివ్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఈ వెజిటివ్ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ కొంచెం మనకి నాన్ వెజ్ కాంబినేషన్లో కొట్టాలంటే వెజ్లోనే ఎదిరిపోయింది, వెజ్లో. ఇంకా మనకి చికెన్ కాంబినేషన్లో తింటే ఇంకా అదిరిపోద్ది అసలు. సింప్లీ సూపర్, చాలా బాగుంది. తలకాయ మాంసం పలావ్ అట. ఈ తలకాయ మాంసం పలావ్ కూడా అసలు తలకాయ మాంసం చూపిస్తానండి. యాటకూర మొత్తం తలకాయ మాంసంతో ఇచ్చారు. అదిరిపోయే పలావ్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా తలకాయ మాంసం హెవీ అవుతుంది అని చెప్పి వద్దని చెప్పాను నేను. శ్రీకాంత్ ఒక్కసారి ట్రై చేయి తలకాయ మాంసం, అస్సలు వదిలిపెట్టమని చెప్పారు. అదే రేంజ్లో ఉంది. ఎస్పెషల్లీ ఈ తలకాయ మాంసంలో గ్రేవీ అయితే చాలా చాలా బాగుంది. అంటే ముక్క చుట్టూ ఉన్న గ్రేవీ ఉంది చూసారా, ఆ గ్రేవీ చాలా మంచి టేస్ట్ ఉంది. ఆ గ్రేవీతో ముక్క పెట్టుకుని ఇది వచ్చి ఫ్రైడ్ రైస్. మీరు జనరల్గా అన్ని చోట్ల ఎక్కువ కలర్స్ కానీ అజినోమోటో కానీ వేస్తుంటారు, తల తల నిగనిగలాడిపోద్ది. బట్ మీకు ఆ కలర్ ఎక్కడ మీకు కనిపించదు, కలర్ఫుల్గానే ఉంటుంది కానీ మీకు కలర్ మాత్రం అంటే ఎక్కువైపోయినట్టు అట్లా అయితే మాత్రం అనిపించదు అనమాట. సూపర్ సెటిల్ టేస్ట్, అంటే టేస్టింగ్ సాల్ట్ లాంటివి వాడకుండా ఈ టేస్ట్ తీసుకురావడం అంటే ఈ ఫాస్ట్ ఫుడ్లో మాటలు కాదు. సేరువ ఒకటి సర్వ్ చేశారు, ఆ సేరువతో కొంచెం టేస్ట్ చేద్దాం. ఓకే, బట్ సేరువ లేకుండా చాలా బాగుంది. నాకైతే మామూలు నార్మల్ ఫ్రైడ్ రైస్ తింటే చాలా బాగా నచ్చింది. ప్రైజ్లు అయితే మాత్రం ఇక్కడ మీకు బోర్డు డిస్ప్లే చేస్తాను. ఒకసారి ఈ బోర్డులో మెను అలాగే ప్రైసెస్ కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, వాటన్ని ఐటమ్స్ ప్రైసెస్ ఎగ్జాక్ట్గా మళ్ళీ నేను ఏమైనా తప్పు చెప్పొచ్చు, అందుకే వాళ్ళ బోర్డు మీద ఉన్నదే నేను ఇప్పుడు మాట్లాడుతుండగా మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అయింది కదా, ఇదే వాళ్ళ మెను అండ్ ప్రైసెస్. ఒకసారి చూసుకున్నారు కదా, అవసరమైతే పాజ్ చేసుకుని చూసుకోండి, మీకు క్లియర్గా అర్థమైపోద్ది చిత్తూరు నాయుడులో ఏముంటాయి, వాటి రేట్లు ఎంత, ఇలాంటివన్నీ. సో ఇది ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే చాలామందికి అంటే ఈ మన డాగ్స్ని పెంచుకుంటూ ఉంటారు కదా, రెస్టారెంట్స్లోకి ఎంట్రీ ఇవ్వరు డాగ్స్తో. అది ఆ విషయం డాగ్స్ పెంచుకునే వాళ్ళకి చాలామంది తెలుసు. ఈ డ్రైవింగ్కి అయితే మాత్రం అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. హ్యాపీగా మీ పెట్స్ ఏదైనా ఉంటే ఆ పెట్స్తో పాటు వచ్చి ఇక్కడ వాటితో పాటు కూర్చుని మీరు ఇక్కడ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. సో ఇట్లా చాలా స్పెషాలిటీస్ ఉన్న డ్రైవ్ ఇన్ హైదరాబాద్ Shilparamam ఎదురుగుండా ఉన్న ఈ ChittorNaidu Drive In. అక్కడైతే ఆ ఫ్రంట్ ఉన్న బ్లాక్లో అయితే పెద్ద టీవీ, పెద్ద సౌండ్ బాక్స్ కూడా ఉంది. శుభ్రంగా ఓటీటీలో సినిమాలు వేస్తున్నారా కొంతమంది, ఆ సినిమాలు చూస్తూ, లేకపోతే ఫ్యామిలీస్తోనే చాలా ఎక్కువ మంది వస్తున్నారు. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు చక్కగా మాట్లాడుకుంటూ ఫుడ్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే చిత్తూరు నాయుడు పేరులాగే ఆ చిత్తూరు యాసలాగే ఇక్కడ ఈ చిత్తూరు నాయుడులో డ్రైవింగ్లో ఫుడ్ కూడా అంతే కమ్మగా, అంతే మంచి రుచిగా ఉంది. ఇది ఓవరాల్గా హైదరాబాద్లో ఉన్నటువంటి ChittorNaidu Drive In కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.